నాన్నగారు, మీరు కోరిన ప్రకారం ప్రాణాలతో బంధించి తీసుకొచ్చాను.
ఈ తాచెడ్డ కోతేనా మా వనమంతా చేర్చినది?
ఈ వనమే కాదు,
మీ పురమును చెరచగలను, మీ కులమును చెరచగలను.
ఓహో, నీ నోటికి కూడా కట్టుతాడు కావాలనా? కట్టించగలను. మేఘనాథ.
<laughs> మీ వాడి శౌర్యం చూసి కాదయ్యా, ఆ బ్రహ్మయ్య పేరు చూసి రవంత భక్తి కనపరిచాను. ఇప్పుడు నా శక్తి చూపిస్తాను.
ఓహో, కండలు పెంచిన కోతివా? ఎవరు నువ్వు?
శ్రీరామదూతను, పేరు హనుమ.
రాముని దూతవా? సందేశము తెచ్చావా?
సందేశానికి ఏమి కానీ నాకు ఒక సందేహం. నీవు సకల